Hi, hello, నమస్తే, welcome to Nano Ceramic Roofing Tiles. So ఈరోజు అయితే మనం ఇంకొక కస్టమర్ దగ్గరికి వచ్చేసామండి. వాళ్ళు కూడా మన దగ్గర మంచి కస్టమర్ అనమాట. రీసెంట్గానే మన దగ్గర Nano Ceramic Roofing Tiles తీసుకున్నారు వాళ్ళ కొత్త ఇంటి కోసం అని. ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం మల్కాజ్గిరిలో ఉన్నాము. ఒకసారి ఆ కస్టమర్ని అడిగి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటో తెలుసుకుందాం రండి. హలో సార్, మీ పేరు?
హలో, శ్రీకర్.
ఓకే, సో శ్రీకర్ గారు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీరు ఫస్ట్ టైం తీసుకుంటున్నారా Nano ceramic?
Yeah, first time.
Okay, మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది. అంటే ఇప్పుడు లైట్ వెయిట్ ఇది. ఇది ఏంటంటే మనకి వర్షంలో ఏం వర్షం లీకేజ్ లేకుండా ఇంటర్లాకింగ్ సిస్టమ్తో ఉంటుంది. టైల్స్ అవన్నీ ఏం బ్రేక్ కావు. నానో సెరమిక్ కాబట్టి స్టిఫ్గా ఉంటాయి, విరిగిపోకుండా. ఇప్పుడు మనం కంపేర్ చేస్తే బయట చాలా వేడిగా ఉంది, గ్లాసెస్ ఉన్నా కూడా మనకి వేడి అనేది రావట్లేదు. So one of the best quality material present ఈ జనరేషన్ మనం యూజ్ చేయడానికి.
okay. అవును. సో ఇంతకుముందు మన వాళ్ళు పూర్వకాలంలో కానీ మన మమ్మీ స్టేజ్లో ఉండే వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు కానీ ఎక్కువ పెంకుల్ని యూజ్ చేసేవారు, అవును కదా?
యా యా ఇప్పుడు మాకు కూడా ఆల్రెడీ ఒక 15 పైగా పెంకుటిల్లు ఉన్నాయి ఊర్లో.
ఆ!
అది ఏంటంటే ఇప్పుడు అది ఇక్కడ తీసుకొచ్చి మనం వేపియడం అనేది వేరే విషయం, కష్టం ఫస్ట్.
హ్మ్. అవును.
తర్వాత లేబర్ అనేది దొరకరు మనకి, అవి బ్రేక్ అయిపోతాయి.
దొరకరు. అంటే అవి బ్రేక్ అయిపోతాయి ట్రావెల్‌లో కానీ, అంటే ట్రాన్స్‌పోర్ట్ వేసినప్పుడు కూడా, అవును కదా?
యా యా దానికి ఇలా ఇంటర్లాకింగ్ స్క్రూ ఫిట్టింగ్ అది అనేది లేదు మెయిన్గా.
హ్మ్.
సో ఇది తీసేయడానికి రీయూజ్ అయినా చేసుకోవచ్చు ఇది మనం.
సో తీసేయడానికి కూడా ఏదన్నా. అవును.
అది అయితే చేయలేము మోస్ట్లీ.
హ్మ్. ఓకే.
వర్షాల్లో కూడా అది లీక్ అవుతుంది. ప్లస్ అంత వేడి చల్లగా ఉంటుంది కానీ వేడి అనేది అంత ఆపకపోవచ్చు మోస్ట్లీ దీని మీద కంపేర్ చేస్తే.
అవును.
ఎందుకంటే నానో సెరామిక్ కోటింగ్ ఉంది కాబట్టి ఈజీగా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
యా
సో ఇప్పుడైతే ఈ ఇంటర్లాకింగ్ సిస్టమ్ అనేది ఉంది కదా! దానివల్ల బెనిఫిట్స్ అయితే బానే ఉన్నాయంటారా సార్?
యా యా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఎందుకంటే పెంకులైతే తీసేస్తే వచ్చేస్తాయి. లైక్ ఎవరన్నా రాళ్ళతో అవి బ్రేక్ అయిపోతాయి.
Yeah yeah yeah
మనం ఇంటి పైన పెట్టుకున్నా కూడా. So there is no security కదా!
yeah yeah
so వీటితో ఆ డిఫరెన్స్ తెలిసిందా మీకు?
యా డిఫరెన్స్ అయితే తెలిసింది. ఎందుకంటే ఇక్కడ మనకి కొండలు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ గాలివాన అలా ఏమైనా పెద్ద వర్షం వచ్చినా కూడా ఎగిరిపోకుండా ఇంటర్లాకింగ్ స్క్రూ సిస్టమ్ వల్ల బాగానే ఉంటాయి.
అవును. హ్మ్. ఓకే. సో అంటే స్టిఫ్‌గా, కనెక్టివ్‌గా ఉంది.
యా, స్టిఫ్గా కనెక్టివ్గా ఉంటాయి.
ఓకే. సో ఇంకా ఓవరాల్‌గా మీ ఎక్స్‌పీరియన్స్ మీరు సాటిస్ఫైడా అంటారు?
యా, మేము వెల్ సాటిస్ఫైడ్. ఫ్యూచర్లో ఇంకా కూడా ఇంకో చోట ఎక్కడైనా మనం ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాం.
ఓకే.
డెఫినెట్గా కన్సల్ట్ చేస్తాం మళ్ళీ.
ఓకే. సో మీరు ఏదైనా అంటే ఎవరికైనా రిఫర్ చేసారా?
యా, ఆల్రెడీ ఇప్పుడు 15 పైగా చేసాము. ఒకటి సైదాబాద్లో చేసా అన్నారు Rammohan.
Wow! Okay. Okay. Yeah!
Yeah yeah.
Same fabricator కూడా. Right. Thank you అండి.
More than 10,000 satisfied customers across India.